సార్వత్రిక ఎన్నికలు సజావుగా ప్రశాంతంగా జరిగేందుకు రాజకీయ పార్టీలు సహకరించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ షగిలి షన్మోహన్ కోరారు. జిల్లా ఎన్నికల అధికారి సోమవారం చిత్తూరులో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేశారు. నామినేషన్ దాఖలుకు అభ్యర్థులు 13 రకాల ధృవపత్రాలు తీసుకురావాలని జిల్లా ఎన్నికల అధికారి కోరారు. నామినేషన్ దాఖలు సందర్భంగా అభ్యర్థితో పాటు మరో నలుగురికి మాత్రమే ఎన్నికల అధికారి కార్యాలయానికి రావాలని కోరారు. ఎన్నికల అధికారికి మాత్రమే నామినేషన్ పత్రాలు అందజేయాలని, ఒక అభ్యర్థికి 4 సెట్ల పత్రాలు అందజేయవచ్చని చెప్పారు. అభ్యర్థులు సమర్పించిన ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే స్క్రూటినికి ముందు తమ దృష్టికి తీసుకురావాలని జిల్లా ఎన్నికల అధికారి కోరారు. ఈ మీడియా సమావేశంలో జాయింట్ కలెక్టర్ పులి పుల్లయ్య పాల్గొన్నారు.
జరుగుతుంది. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, మనం 16వ తేదీ మార్చ్ నుంచి ఎంసీసీ కోడ్ ఎన్నికల నియమావళిలో ఉన్నాము. అండ్ దాంట్లో లాస్ట్ వన్ మంత్ తర్వాత ఈరోజు నెక్స్ట్ ముఖ్యమైన ఘట్టం అంటే నోటిఫికేషన్ స్వీకరించే ఘట్టం. ఇందులో 7 కాన్స్టిట్యున్సీలు అనగా పుంగనూరు, నగరి, గంగాధర నెల్లూరు, చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు మరియు కుప్పం, ఈ 7 కాన్స్టిట్యున్సీలకి చిత్తూరు ఎంపీ కాన్స్టిట్యున్సీ, లోక్సభ కాన్స్టిట్యున్సీకి ఈ రోజు నుంచి నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. 18th ఇవాళ నుంచి. Last date is 25th of April, 25 April 3 గంటలకి మనం స్వీకరించడం ఆపుతాం. అంటే 26వ తేదీ చేపట్టడం జరుగుతుంది, 26 ఏప్రిల్. తర్వాత నామినేషన్ ఉపహరణకి అంటే విత్డ్రాయల్ ఏమైనా చేసుకోవాలంటే 29వ తేదీ ఏప్రిల్ వరకు టైం ఉంటుంది. ఫైనల్గా 29 తర్వాత 29 సాయంత్రానికి ఫామ్ 7A అంటే కంప్లీట్ ఆల్ మొత్తం వ్యాలిడ్ నామినేషన్ ఎన్ని ఈచ్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరెవరు క్యాండిడేట్స్ అనేది ఫైనలైజ్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత దానికి అంటే ఆ ఫైనలైజ్ క్యాండిడేట్స్ బట్టి పోస్టల్ బ్యాలెట్ కానీ బ్యాలెట్ పేపర్ కానీ తయారు చేసుకోవడం జరుగుతుంది. ఆ తయారు చేసుకున్న బ్యాలెట్ పేపర్ని పోలింగ్ స్టేషన్స్కి పంపించాల్సిన పోలింగ్ స్టేషన్స్కి, పోస్టల్ బ్యాలెట్స్ అయితే ఎంప్లాయీస్కి పంపించడం జరుగుతుంది. దాంతోపాటు పోలింగ్ తేదీ మీ అందరికీ తెలిసిన విధంగా 13వ తేదీ మే 2024, ఓట్ల లెక్కింపు 4వ తేదీ జూన్. సో ఈ ప్రక్రియ అంతా ఫినిష్ అవడానికి 6th June 2024, 6/6/2024 తేదీ నాటికి ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. ఎంసీసీ కోడ్ అక్కడితో ఆగిపోతుంది. ఇందులో ముఖ్యంగా నేను ప్రెస్ మీట్లో మన అందరం గుర్తించాల్సింది ఏంటంటే, కాన్స్టిట్యున్సీలలో నామినేషన్ వేయాలనుకున్న అభ్యర్థులు ఎక్కడ వేయాలి, ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయాలనే విషయాలు క్లుప్తంగా జస్ట్ 2 నిమిషాలు చెప్పేస్తాను. చిత్తూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి returning officer district collector Shanmohan Sagili and offices collector chamber, collector office Chittoor. Punganur.